భవానీ, నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో పంచాయతీ వ్యవస్థల్ని, స్థానిక సంస్థల్ని ఏ రకంగా బలోపేతం చేయాలి, ఏదైతే అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలని మనం అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ గారు నిన్ననే చూసాం, రెండు వేల ఐదు వందల కోట్లు రూరల్ డెవలప్మెంట్ కోసం పద్నాలుగు వేల వర్క్స్కి కేటాయించడం జరిగింది. పన్నెండు వందల యాభై కోట్లు మరి సీసీ రోడ్ల నిమిత్తం కేటాయించడం జరిగింది. నేను గతంలో అనేక మంది పంచాయతీరాజ్ మంత్రులుగా జేసీ దివాకర్ రెడ్డి గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, బొత్స సత్యనారాయణ గారు కానీ అనేక మంది యొక్క పంచాయతీరాజ్ శాఖ మార్చులుగా ఉన్నప్పుడు, లేకపోతే విద్యాధర్ గారు కానీ నేను చూసినప్పుడు చూస్తే ఎక్కడా కూడా గ్రామీణ ప్రాంతాలని పట్టించుకున్నటువంటి దాఖలా కానీ వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాం కానీ లేదు. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వారికి ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల మీద కానీ అభివృద్ధి పట్ల కానీ అంకిత భావంతో మరి ఈ రోజున అరకొర నిధులు ఉన్నప్పటికి కూడా మరి వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఒకవైపున దాదాపు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రోజున గ్రామీణ ప్రాంతాలకి అభివృద్ధి కోసం, రోడ్లు డెవలప్మెంట్ కోసం రిలీజ్ చేయటం అనేది ఒక నిదర్శనం, ఆదర్శానికి నిదర్శనం అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక అల్టిమేట్ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఒక అల్టిమేట్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోనే తిరుపతి లడ్డులో కల్తీ జరుగుతుంది, అదే అధికారంలో ఉన్నాం కదా ఏదో క్యాన్సిల్ చేసేసి లేకపోతే మభ్యపెట్టి ఏదో వాళ్ళ దగ్గర లంచాలు తీసుకునేటువంటి ఆలోచనలు ఉండకూడదు ఏ ఒక్క వ్యక్తి దగ్గరైనా. దీన్ని బహిర్గతం చేయాలి. నేరం చేసేటువంటి ఎవడైనా కానీ జడవాలి. నేరం అనేది ఇక్కడ దరిదాపులు రాకూడదు, అంకిత భావంతో ఉండాలనే దాని మీదే అధికారంలో ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మరి తిరుపతి లడ్డూలో కల్తీ జరుగుతూ ఉంది, దీన్ని ఇది ఒక మతం మీద దాడి జరుగుతూ ఉంది, ఇది లేకపోతే ఒక మనోభావాల మీద దెబ్బ తగులుతూ ఉంది, ఈ రకమైనటువంటి అవినీతి పరులు అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు. అది ఒక తిరుపతి లడ్డూయే కాదు, ఏ రకమైనటువంటి వర్క్స్లో కానీ ఇతర వ్యవహారాల్లో కూడా ఈ యొక్క రాష్ట్ర పరిపాలనలో ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలన్న దానికోసమే ఆయన బహిర్గతంగా తిరుపతి లడ్డులో కల్తీ జరుగుతూ ఉంది, ఇది ప్రజల భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఉంది, దీన్ని ఎమ్మట నిగ్గు తేల్చాలనేటువంటి దాని మీద బహిర్గతంగా ఆయన మరి వారాహి డిక్లరేషన్ కూడా మన చేయటం జరిగింది. అదేవిధంగా ఆయన మొన్న తిరుపతి మీటింగ్లో కూడా మరి ఏదైతే ఒక ఒక్క మతానికి సంబంధించినటువంటి ఏదైతే ఒక వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, అది హిందువులు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, మైనార్టీస్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ఎవరైనా కానీ ఎవరి యొక్క కుటుంబాన్ని ఏ రకంగా గౌరవంగా మనం చూసుకుంటూ ఉన్నామో వారి యొక్క మతం మీద దాడి జరిగినప్పుడు అందరూ కూడా దాని మీద రియాక్షన్ ఉండాలి అనేటువంటి దీంతోనైనా మరి ఆ రోజున కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ యొక్క వంద రోజుల పరిపాలన మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఒకవైపున ఏదైతే అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, టెక్నాలజీని వినియోగించి డెవలప్ చేసేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపున సిద్ధాంతాలు, ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల ఆస్తికి ట్రస్ట్కి మనం ఒక చైర్మన్లుగా ఒక అధికారులుగా మనం ఉండాలి తప్పించి దాన్ని దోపిడీ చేయకూడదు అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు మరి నిన్న చాలా స్పష్టంగా చెప్పారు. నేను చాలామంది దాదాపు ఎనభై ఆరు నుంచి చూస్తూ ఉన్నాం, ఎనభై తొమ్మిది నుంచి సున్నంగా చూస్తూ ఉన్నాం, అనేక మంది మంత్రులు మంత్రులు చూసాము, అనేక శాఖలు నేను చూస్తూ ఉన్నాను. అన్ని శాఖ అన్ని దీంట్లో కూడా ఎక్కడ కూడా నిధులు కేటాయించకుండా, అభివృద్ధి లేకుండా ప్రైవేటు సంస్థలు పోషించి, విద్య ఏదైతే గవర్నమెంట్ సంస్థలు నీరుగార్చి, విద్యా సంస్థలు అనుకుంటే ప్రైవేట్ సంస్థల్ని, వైద్యం అనుకుంటే హాస్పిటల్స్ ప్రైవేట్ వాళ్ళని, గవర్నమెంట్ హాస్పిటల్స్కి నిధులు ఇవ్వకుంటున్నాం. అనేక రకాలుగా మరి నీరుగార్చి ప్రైవేటు వ్యక్తుల్ని, ప్రైవేట్ కార్పొరేట్ శక్తుల్ని పెంచేటువంటి మార్గాలను.